రామ్ రామ్ మిత్రులారా, ఈరోజు వీడియోలో వేదాద్రిలో ఉన్న శ్రీ నృసింహస్వామి దేవాలయం చూపించబోతున్నాను. ఆ దేవాలయం ఎక్కడ ఉంది, ఏంటి అనే విశేషాలు ఏందని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పదండి, వీడియోలోకి వెళ్ళిపోదాం.
వేదాద్రి నరసింహ దేవాలయం ఈ పుణ్యక్షేత్రం పంచ నారసింహ క్షేత్రాల్లో ఒకటి.
వేదాద్రి పుణ్యక్షేత్రం పేరులోనే ఉంది. వేద అంటే వేదాలు, అద్రి అంటే పర్వతం. వేదాలే కొండ రూపం దాల్చిన పుణ్యక్షేత్రం కాబట్టి వేదాద్రి అనే పేరు వచ్చింది. వేదాద్రి పుణ్యక్షేత్రం యొక్క స్థల పురాణం ఏంటంటే, త్రేతాయుగంలో సోమకాసురుడైన రాక్షసుడు బ్రహ్మదేవుని వద్దన్న వేదాలను దొంగలించాడు. ఆ దొంగలించిన వేదాలను తీసుకుని సముద్ర గర్భన దాగి ఉంటాడు. ఆ విషయం గ్రహించిన బ్రహ్మదేవుడు, తోటి దేవతలు, సప్తఋషులు మహావిష్ణువు వద్దకు వచ్చి విన్నవించగా శ్రీ స్వామివారు మత్స్యావతారం దాల్చి ఆ రాక్షసుని సంహరించి వేదాలను తెచ్చి బ్రహ్మదేవుడికి ఇస్తాడు. అప్పుడు ఆ వేదాలు శ్రీ స్వామివారిని ప్రార్థించి స్వామి సన్నిధిలో తమను ఉండినట్లుగా చేయమనగా శ్రీ స్వామివారు మీరు ఒక పర్వతాకారంగా ఉండండి అన్నట్టుగా వేదాలే పర్వతాకృతి పొందాయి. అందుచేతనే వేదాద్రి అనే పేరు వచ్చింది. ఆ వేదాలను రక్షించుటకే శ్రీ స్వామివారు పర్వత శిఖరమునందు జ్వాలా నరసింహునిగా అవతరించారు. ఇది వేదమయమైన భూమి కాబట్టి ఇక్కడ ఋష్యశృంగ మహర్షి తపస్సు చేసి క్రింద కొండ కింద యోగానంద లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రతిష్ఠింపజేశారు. వేదాద్రి పుణ్యక్షేత్రంలో ఎక్కడ చూడని విశిష్టత ఒకటి చూడవచ్చు. అదేంటంటే ఇక్కడ స్వామివారు ఐదు రూపాల్లో కనుక దర్శనం ఇస్తుంటారు. ఆ ఐదు రూపాయలు పంచభూతాలకు ప్రతీక అని చెప్తుంటారు. అలాగే మనకి పంచభూతాలు ఎలాగైతే నిప్పు, నీరు, భూమి, గాలి, ఆకాశం ఎలాగో అలాగా నిప్పుకొచ్చేసి జ్వాలా నరసింహుడు, ఈయన స్వయంగా వెలిశారు. నీరుకొచ్చేసి సాలగ్రామ నరసింహుడు, ఈయన బ్రహ్మదేవుడు ప్రతిష్ఠించారు. భూమికి వచ్చేసి గరుడాచలంలో ఉన్న వీర నరసింహస్వామి, ఆకాశానికి వచ్చేసి లక్ష్మీ నరసింహుడు, గాలికి వచ్చేసి యోగానంద లక్ష్మీ నరసింహస్వామి.
జ్వాల నరసింహస్వామి దర్శనం చేసుకోవాలనుకుంటే ఈ కొండపైకి ఇలా మెట్ల మార్గం గుండా వెళ్ళాలి. ఆ కొండపై నుంచి మీరు కృష్ణానది పారే కృష్ణానదిని చూడవచ్చు. అలాగే సాలగ్రామ రూపంలో ఉన్న నరసింహస్వామిని మీరు దర్శనం చేసుకోవచ్చు. కనిపించేది తిరునామం కనిపిస్తుంది, అదే సాలగ్రామ నరసింహస్వామి. కొండ ఎక్కేటప్పుడు జాగ్రత్త, ఎందుకంటే మెట్ల మార్గం చాలా చిన్నగా ఇరుగ్గా ఉంటుంది, చూసుకుని వెళ్ళండి. అలాగే మార్గం మధ్యలో మీకు కోతులు కూడా కనిపిస్తుంటే జాగ్రత్తగా ఉండండి. ఇంకో ముఖ్య విషయం చెప్పడం మర్చిపోయాను. కనిపించే దేవాలయం వచ్చేసి విశ్వేశ్వరుని దేవాలయం, అంటే శివుడి దేవాలయం. ఈయన క్షేత్రపాలకుడిగా ఉంటాడు. మనకి విష్ణువు ఉన్న చోట శివుడు ఉంటాడు, శివుడు ఉన్న చోట విష్ణువు ఖచ్చితంగా ఉంటాడు. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే కొన్ని కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది. కొండపైకి రావడానికి రోడ్డు వేస్తున్నారు. అలాగే మీరు చూసుకున్నట్టయితే రివర్ వ్యూ కూడా కనిపిస్తుంది. కొండపైన ఉన్న జ్వాలా నరసింహుడికి ఎలాంటి దేవాలయం లేదు. ఆయనకి ఎండగా ఎండుతూ వానకి తడుస్తూ ఉంటాడు. ఆయన పక్కనే ఒక శివలింగం కూడా వెలిసింది, దర్శనం చేసుకోండి. నేను మూల అక్కడ ఉన్న జ్వాలా నరసింహుని వీడియో రికార్డ్ చేయలేదు. ఇదే జ్వాలా నరసింహస్వామి దేవాలయానికి ముఖ్య ద్వారం. మనకి జయ విజయులు కాపలవాడలు కనిపిస్తారు కదా, వాళ్ళే వీళ్ళు.
చాలా వరకు నరసింహస్వామి యొక్క పుణ్యక్షేత్రాలన్నీ కొండపైనే ఉంటాయి. అందులో ఒక కొన్ని సింహాచలం, యాదగిరిగుట్ట, పెంచలకోన, వేదాద్రి, మంగళగిరి, కోరుకొండ, అహోబిలం కొన్ని గుట్టలో ఉంటాయి. మట్టపల్లి, వాడపల్లి పుణ్యక్షేత్రాలు కనిపించేదే స్వామి ప్రా స్వామివారి ప్రాంగణం, దర్శనం చేసుకోండి. కృష్ణానది ఆనుకొని నా ఐదు పంచనరసింహ క్షేత్రాలు ఉన్నాయి. అందులో వేదాద్రి ఒకటి, మిగతావి మట్టపల్లి, వాడపల్లి, మంగళగిరి, కేతవరం. వేదాద్రి నాలో నరసింహస్వామి దర్శనం చేసుకున్నాక ఐదోది దర్శనం చేసుకోవాలంటే మీరు ఖచ్చితంగా గరుడాచలం వెళ్ళాల్సిందే. వేదాద్రి నుండి నాలుగైదు కిలోమీటర్లు ఉంటుంది. ఇప్పుడు మనం చూడబోయేది గరుడాచలంలో ఉన్న శ్రీ వీర నరసింహస్వామి వారి దేవాలయం. ఆ కొండ పైన కనిపిస్తుంది అదే ముఖ్య దేవాలయం. కింద కనిపిస్తుంది ఆంజనేయ స్వామి దేవాలయం. రోడ్డు మార్గం ఇంకా ఇంకా నీట్గా లేదు, ఓన్లీ మట్టి మార్గమే ఉంది. చాలా చూసుకొని వెళ్ళండి, కార్లో వెళ్ళే వాళ్ళు కానీ బైక్ మీద వెళ్ళే వాళ్ళు కానీ. అలా నేరుగా ఆలయ ప్రాంగణంలోకి వెళ్తే మీకు ఒక గరుత్మంతుడి విగ్రహం కనిపిస్తుంది స్వాగతిస్తూ. అలాగే గరుత్మంతుడి విగ్రహం దాటుకొని మీరు దేవాలయంకి వెళ్ళి గరుడాచలంలో ఉన్న శ్రీ వీర నరసింహస్వామి దర్శనం చేసుకోండి. చుట్టుపక్కల ఉన్న ప్రకృతి అందాలను కూడా ఆస్వాదించండి, చాలా బాగుంటుంది చూడడానికి వ్యూ కూడా. వేదాద్రిలో ఒక విషయం, ముఖ్య విషయం చెప్పడం మర్చిపోయాను. ఇక్కడ కృష్ణానది ఉత్తర దిక్కున ప్రవహిస్తుంది, అందుకే ఉత్తర వాహిని కూడా పిలుస్తుంటారు. ఇగో మేము చూస్తున్నది వీర నరసింహస్వామి వారి దేవాలయం, గరుడ చేత వెలుగు ప్రతిష్ఠించగావించిన దేవాలయం. ఇది ఈ నరసింహస్వామి భూమికి ప్రతీక. ఈ వేదాద్రి పుణ్యక్షేత్రం కాకతీయుల పరిపాలన నుండి ప్రఖ్యాతి గడించింది. పద్దెనిమిది వందల సంవత్సరంలో రాజా వాసిరెడ్డి ముక్తేశ్వర్ ప్రసాద్ నాయుడు ఒక జమీందారు వాళ్ళ పూర్వీకులు ముక్త్యాలరాజు దేవాలయాన్ని బాగు చేయించారు. ధ్వజస్తంభం నుండి కొండపైకి వెళ్లే నూట ఎనిమిది మెట్ల మార్గం వరకు. వేదాద్రిలో ఏడాదిలో వైశాఖ శుద్ధ పౌర్ణమి నాడు నృసింహ జయంతి చాలా బాగా చేస్తారు. అలాగే కృష్ణ పుష్కరాలప్పుడు భక్తులు అధిక సంఖ్యలో దేవాలయానికి వస్తూ ఉంటారు. ఈ పుణ్యక్షేత్రం ఎక్కడుందో చెప్పడం మర్చిపోయాను. జగ్గయ్యపేటకు దగ్గరలో పన్నెండు కిలోమీటర్ దూరంలో ఎన్టీఆర్ జిల్లాలో ఉంది. ఈ పుణ్యక్షేత్రానికి దగ్గరలో ముక్త్యాల కోటిలింగేశ్వర టెంపుల్ కూడా ఉంది. కుదిరితే ఆ టెంపుల్ కూడా వెళ్ళండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టెంపుల్ వీడియోస్ కోసం బబ్లు తెలుగు వ్లాగ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే వేదాద్రి పుణ్యక్షేత్రం వెళ్ళండి. ఆ జ్వాలా నరసింహ అనుగ్రహం అందరి యందు ఉండాలని కోరుకుంటూ వీడియో ముగిస్తున్నాను. Thanks for watching. జై హింద్.